బేసికల్గా మాకు నిన్న ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, గుప్త నిధుల కోసం తవ్వడానికి వచ్చారు అనేసి. సో కొంతమంది పర్టికులర్గా చౌడమ్మ దేవాలయం నాగసముద్రంలో ఉన్న రీజన్కి కొంతమంది అవుట్ సైడర్స్ కొన్ని ఎక్విప్మెంట్స్, కొన్ని బ్యాగ్స్ తీసుకొని వెళ్తున్నారని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చాక రాఘవేంద్రప్ప ఎస్ఐ గారు, సో నేను సిఏ గారు మేమంతా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అక్కడ ఆల్మోస్ట్ కొంతమంది తవ్వుతూ మాకు కనిపించారు. సో వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళ దగ్గర ఏమైతే చిన్న చిన్న సీసము, చిన్న ఒక మడ్ పాట్ ఇవన్నీ దొరికాయి మీకు ఇందాక చూపించినట్టు. సో వాళ్ళని తీసుకొచ్చేసారు. తర్వాత మేము ఇన్వెస్టిగేట్ చేశాక మాకు అర్థమైంది ఏంటంటే హైదరాబాద్ నుంచి ఒక 5 మంది వచ్చారు. 4 4 + 1. మెయిన్ పర్సన్ వచ్చేసి మహేందర్. సో మహేందర్ అనే వ్యక్తి ఇంకో నలుగురిని వేసుకొని హైదరాబాద్కి వచ్చారు. హైదరాబాద్ నుంచి ఈ ఏరియాకి వచ్చారు. ఈ ఏరియాకి వచ్చి పర్టికులర్గా ఇలాంటి పురాతన areas, temples, near by surroundings areas, ఇలాంటి ఏరియాస్ అన్నీ అక్కడ ఏమైనా దొరకచ్చేమో అది ఇది అనేసి వీళ్ళు స్టార్ట్ చేశారు ఈ ప్రొసీజర్. ఇక్కడ వీళ్ళు మోడర్న్ టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు. పర్టికులర్గా మీరు ఇందాక చూడొచ్చు, మెటల్ డిటెక్టర్స్ని వీళ్ళు కొన్నారు. ఎక్కడి నుంచి కొన్నారంటే గోల్డ్ ఎక్స్ట్రా డిటెక్టర్స్ హైదరాబాద్ మెహదీపట్నంలో ఉంది. సో అక్కడి నుంచి వీళ్ళు కొన్నారు. సో అది మేము ఇంకా వెరిఫై చేస్తున్నాము, అంటే వితౌట్ లైసెన్స్ అవి తీసుకోవచ్చా లేదా అన్నది మేము ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. వాళ్ళు అక్కడి నుంచి కొని ఇది జస్ట్ రీసెంట్గా కొన్నారు. ఒక 15 to 20 days back వీళ్ళు గుత్తి ఫోర్ట్ కూడా వచ్చారు. గుత్తి ఫోర్ట్ కూడా వచ్చేసి నైట్ ట్రై చేశారు అక్కడ, బట్ వాళ్ళకి ఏం దొరకలేదు. సో ఇక్కడైతే నాగసముద్రం అయితే వాళ్ళు చేస్తున్నప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మనమైతే అప్రహెండ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇక్కడ లోకల్స్ మేజర్గా ఎవరు హెల్ప్ చేస్తున్నారంటే రాము అనే వ్యక్తి హెల్ప్ చేస్తున్నాడు. సో ఈ రాము అనే వ్యక్తిని వీళ్ళకి ఈ హైదరాబాద్లో ఉన్న వీళ్ళకి కనెక్ట్ చేసింది ఎవరంటే పామిడికి సంబంధించిన పరమేశ్వర్ అనే వ్యక్తి. సో ఈ వ్యక్తి వీళ్ళని కనెక్ట్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళకి ఇక్కడ లోకల్గా హెల్ప్ చేయడానికి శ్రీనివాసులు అనే ఆయన auto, as well as Devendra అనే ఆయన వాళ్ళకి లేబర్ వర్క్ చేయడానికి ఇక్కడ లోకల్స్ వీళ్ళు హెల్ప్ చేయడం జరిగింది. So total 5 + 4 9 members. So వీళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి ఉపయోగించిన ఇన్నోవా యాజ్ వెల్ యాజ్ ఈ ఇక్కడ ఇంటీరియర్ ఆఫ్ the forest ఈ ఏరియాస్కి అంతా వెళ్ళడానికి యూజ్ చేసిన ఇక్కడ లోకల్ ఆటో ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ మీరు చూసినట్టు ఈ పాట్ దొరికింది. అండ్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళ పొజిషన్లో మాకు సీసం దొరికింది. ఏదో వీళ్ళు ఏదో ఎక్కువ ఊహించుకున్నారు ఏదో దొరుకుద్ది అనేసి, బట్ సీసం తప్ప ఏం దొరకట్లేదు ఈ ఏరియాస్లో. So sesam as well as ఒక పురాతన కాలానికి చెందిన రెండు చిన్న ఉంగరాలు అండ్ చతురాస్రకంలో ఒక మట్టి ప్రతిమ, ఇవి వీళ్ళకి దొరికింది. అండ్ ఇది యాక్చువల్గా వీళ్ళు ఇలా చేయడం అన్నది మన ఆర్కియాలజికల్ రిలేటెడ్ తర్వాత టెంపుల్స్ ఈ సరౌండింగ్స్ చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు. యాక్చువల్గా అది క్రైమ్ కిందకి వస్తుంది. యాజ్ వెల్ యాజ్ మన హెరిటేజ్ అది, దాన్ని డిస్ట్రాయ్ చేయకూడదు. సో ఇవి తప్ప ఏం దొరకట్లేదు చాలా మందికి. ఇంకోటి ఏంటంటే మాకు డీప్ ఇన్వెస్టిగేషన్ అర్థమైంది అంటే వీళ్ళకి ఇక్కడ పర్టికులర్గా కొంతమంది బాబాస్ వాళ్ళని వీళ్ళని గుడ్డిగా నమ్ముతున్నారు. కింద నిధులు ఉంటాయి, మేము పూజలు చేస్తే మీకు నిధి అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది, ఇలాంటి భ్రమలు వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. అలాంటి బాబాలను కూడా ఎవరున్నారు ఏంటి అన్నది కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. And yeah, thank you. And పర్టికులర్గా మాకు ఇన్ఫర్మేషన్ రావడం, ఆ ఇన్ఫర్మేషన్ని మేము యాక్సెస్ చేసేసి మొత్తం ఇంత అవుట్పుట్ రావడానికి మేజర్గా మాకు హెల్ప్ చేసిన స్టాఫ్ ఎవరంటే పీసీస్ జాఫర్, రఘు, కిషోర్, ఓబ్లేష్, అంజీ, సిద్ధ అండ్ మిగతా వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేశారు. సో వాళ్ళందరి కోఆర్డినేషన్ వల్లే మేము సిఏ గారు, ఎస్ఐ గారు మేమంతా కలిసి వీళ్ళని న్యాప్ చేయగలిగాం. And thank you.
గతంలో ఏమన్నా పాత కేసులు ఉన్నాయా సార్ వీళ్ళ గురించి?
వీళ్ళ పేరున రాము అనే వ్యక్తి మీద ఆల్రెడీ ఆదోనిలో ఒక కేసు ఉంది.
రాము రాము
సో మేము వెరిఫై చేసాం, అది కూడా చాలా ఏళ్ళ కిందట. సో అంటే వీళ్ళకి ఒక గుడ్డి నమ్మకం, ఏదో దొరుకుతుంది తవ్వుతే అనేసి, బట్ దానివల్ల వీళ్ళు వెళ్తూ ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు కొంతమంది వీళ్ళు బాబాల్ని స్వామీజీల్ని నమ్ముతున్నారు గుడ్డిగా. ప్రస్తుతం మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, we are under investigation. So వాళ్ళ రోల్ ఏంటి అంటే వాళ్ళు చెప్పడం, వాళ్ళు ఇక్కడ దొరుకుద్ది అక్కడ దొరుకుద్ది అంటే వీళ్ళు వెళ్ళడం, వాళ్ళు ఇలాంటివి కూడా జరుగుతున్నాయి అన్నట్టు వింటున్నాం మేము. ఇంకా వేరే గ్యాంగ్స్ ఎక్కడెక్కడ ఉన్నారు వాటి మీద కూడా మేము నిఘా అనేది పెడుతున్నాము. సో ఆల్రెడీ టెంపుల్స్ చాలా చోట్ల మా ఎస్పీ సార్ చెప్పినట్టు అక్కడ చాలా చాలా చోట్ల సీసీ కెమెరాస్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇంకా ఎక్కడైతే లేవో అలాంటి చోట్ల కూడా సీసీ కెమెరాస్ పెట్టాలి అనేసి మేము టెంపుల్ అథారిటీస్, ఎండోమెంట్స్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. And ప్రజలు ఇలాంటి వాటిని దయచేసి నమ్మకండి, ఎందుకంటే దయచేసి వల్ల ఏం దొరకదు.
టెంపుల్ సడన్ ఇట్లా వ్యక్తులు ఎవరైనా కనిపిస్తే కూడా ఇన్ఫార్మ్ చేయండి.
అండ్ పర్టికులర్గా టెంపుల్స్, ఏదైనా పురాతన ఫోర్ట్స్ ఇలాంటి ఏరియాస్లో కొత్త వ్యక్తులు ఏదైనా బ్యాగ్స్ వాటితో వస్తే మాత్రం దయచేసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి. అండ్ ఈ మెటల్ డిటెక్టర్ మీద కూడా మేము వెరిఫై చేస్తున్నాము. వీళ్ళు ఫస్ట్ ఇది పాతది వాడేవాళ్ళు, దీంతో పెద్దగా రెస్పాన్స్ లేదు అనేసి ఈ మెటల్ డిటెక్టర్ని వాళ్ళు సాఫిస్టికేటెడ్ టెక్నాలజీని యూస్ చేయాలనేసి ఇది రీసెంట్గానే పర్చేస్ చేశారంట.
మామూలుగా సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ బాంబ్ డిస్పోజల్ కోసం అని కొన్ని